హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే పిల్లల లంచ్ బాక్స్లోకి మిల్ మేకర్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి మిల్ మేకర్ బిర్యానీ. నేను బిర్యానీ రైస్ తోటి కాకుండా మనం నార్మల్గా సోనా మసూరి బియ్యం ఉంటుంది చూడండి, ఆ బియ్యంతో అయితే చేసిన టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మాకైతే మాకు దగ్గు జలుబు అయింది కాబట్టి కొంచెం ఘాటు ఘాటుగా తినాలి అని అనుకున్నాము. మంచిగా మసాలా పెట్టి మంచిగా ఘాటుగా తినాలి అని అనిపించింది. అందుకోసమని నేనైతే కొంచెం స్పైసీగానే ఘాటుగా ఇంకా ఈ విధంగా మిల్ మేకర్ బిర్యానీ అయితే చేసిన. తింటుంటే అసలు నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. మా చిన్నోడైతే అసలు స్పైసీ అంటే కారం కారం అనుకుంటేనే రెండు ముద్దలు అయితే ఎక్కువైతే తిన్నాడండి. మరి ఈ మిల్ మేకర్ బిర్యానీ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక గ్లాసు సగము బియ్యం అయితే నానబెట్టుకున్నా ముందే, కాకపోతే వీడియో అయితే చూపించలేదు, చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది. బియ్యం నానబెట్టి నేనైతే ఒక పది పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. తర్వాత పది పదిహేను నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా. తర్వాత మిక్సీ జార్లో ఇక్కడ ఒక కట్ట పుదీనా కట్ట అయితే నీటుగా తెంపుకొని మంచిగా శుభ్రంగా అయితే కడుక్కొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా నాకు ఒక వన్ అండ్ అంటే ఒక గ్లాసు సగం బియ్యానికి ఒక కట్ట పుదీనా అయితే నాకు కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇంక ఈ విధంగా కడుక్కొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి చిన్నవి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంక ఈ విధంగా మిక్సీ పట్టుకున్నది పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే పోయాలి. ఈ విధంగా వాటర్ అయితే మరిగించుకోవాలి. తర్వాత ఒక కప్పు నిండా మిల్ మేకర్ అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళల్లో అయితే ఒక జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా జాలి గంటెతోటైతే కిందికి మీదికి అనుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ వాటర్ అనేది వంపేసుకోవాలి. వంపేసిన తర్వాత చల్లనీళ్ళు అయితే పోసుకోవాలి. చన్నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా చేయితోటి అయితే గట్టిగా అయితే పిండ పిండుకోవాలి. పిండుకున్న మిల్ మేకర్ను ఇంకొక గిన్నెలకైతే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే నేను మొత్తం మిల్ మేకర్ను ఈ విధంగా అయితే మంచిగా వాటర్ చుక్క అనేది లేకుండా మొత్తం అయితే పిండి ఇంకా గిన్నెలు అయితే రెడీగా అయితే పెట్టుకున్నా. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే పిండి అయితే రెడీ అయితే పెట్టుకున్నా చూడండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నది ఉంది చూడండి, పుదీనా పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అంటే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చేయితోటైతే ఈ విధంగా మిల్ మేకర్కు ఈ మసాలా పట్టేటట్లు మొత్తం అయితే మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కూడా కలుపుకోవాలి. మనకు మిల్ అంటే తింటుంటే మిల్ మేకరు కొంచెం టేస్టీగా రావాలి కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత మన చెయ్యి అయితే కలుపుకున్న చెయ్యి ఉంటుంది కదా, చెయ్యికి మొత్తం మసాలా అంటుకుంటుంది కదా, ఒక గిన్నెలకైతే కడిగి పెక్ పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనము దేనిలో అయితే మిల్ మేకర్ బిర్యానీ చేసామో ఆ బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మూడు నాలుగు లవంగాలు యాలకులు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉల్లిగడ్డ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది కొంచెము ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్నాను కదా. ఇప్పుడైతే ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఒక సగం స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. మనము ముందే మిల్ మేకర్లో ఉప్పు వేసుకున్నాం కదా, ఎంతకైనా మంచిది అని నేనైతే ఇక్కడ ఒక సగం స్పూన్ వరకు ఉప్పు అయితే వేసుకున్నా. ఒకవేళ సరిపోకుంటే మళ్ళీ తర్వాత కూడా అయితే వేసుకోవచ్చు. తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, తర్వాత ఇక్కడ ఒక టమాటో చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇంకా టమాటా కూడా అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా అయితే చూసుకోవాలి, మాడిపోకుండా అడుగంటకుండా అయితే చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు టమాటా అనేది మంచిగా అయితే ఫ్రై అయిపోయింది కదా, టమాటా కొంచెం మెత్తగా పడింది కదా, చూస్తున్నారు కదా. ఒకవేళ మెత్తగా కాకుంటే గంటెతోటి అయితే ఈ విధంగా అయితే మెత్తగా అయితే చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే మనము కలిపి పెట్టుకున్న అది ఏమంటారు మిల్ మేకర్ కూడా అయితే వేసుకోవాలి. దానికంటే ముందు కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే గరం మసాలా కూడా అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం వేసుకుంటలేను, ఘాటు ఇంకా ఎక్కువవుతుంది అనేసి నేను ఏం వేసుకుంటలేను. ఆల్రెడీ ముందే నేను ధనియాలు యాలకులు సారీ యాలకులు లవంగాలు వేసుకున్నా కదా, అవి కొంచెం ఒక ఐదు ఆరు వేసుకున్నా కాబట్టి ఘాటు ఎక్కువవుతుందని నేను గరం మసాలా పౌడర్ అయితే ఏం వేసుకుంటలేను.
తర్వాత ఇక్కడ మనము కలిపి పెట్టుకున్న మసాలా మిల్ మేకర్ ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే మసాలా మంచిగా పట్టేంత వరకు అయితే ఈ విధంగా అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది మీరు చేసుకునేటప్పుడు అసలు ఇది అడుగంటకుండా మాడిపోకుండా అయితే చూసుకోవాలి. అట్లయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ అడుగంటినట్లయితే టేస్ట్ అనేది అంత మంచిగా ఉండదు. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం అనేది చుక్క వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం వేసుకున్న తర్వాత అంటే స్లోగా కలుపుకోవాలి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ నానిన బియ్యం కాబట్టి కలుపుతుంటే అవి అంటే పలుకు ఏమంటారు నూకలాగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని స్లోగా కలుపుకోవాలి. ఎంత స్లోగా కలుపుకుంటే బియ్యం విరిగిపోకుండా ఉంటుంది. ఇంకా జస్ట్ ఇట్లా ఎక్కువసేపు అయితే కలపకుండా చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు గంట తీసేసి నేను ఒకటి సగము బియ్యం అయితే పెట్టుకున్నా కదా, ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర నీళ్ళు అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల సగము నీళ్ళు అయితే పోసుకుంటున్నా. అంటే రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నా కదా, ఒక సగం గ్లాసు నేను చేయి కడిగినా కదా, మసాలా కలుపుకునేటప్పుడు చేయి కల్ కడుక్కున్న వాటర్ ఉంటాయి కదా, మసాలా వాటరు, ఆ వాటర్ అనేది ఒక సగం గ్లాస్ అయితే వేసుకోవాలి. చేయి కడుక్కున్న వాటరు లేదంటే గిన్నె ఉంటుంది కదా, మనం మిల్ మేకర్ కలిపిన మసాలా కలిపిన గిన్నెలు ఉంటాయి, ఆ గిన్నె కడుక్కొని ఈ వాటర్ అంతా ఒక సగం గ్లాస్ అయితే అయ్యింది. ఇప్పుడు ఈ సగం అయితే వేసుకోవాలి. మొత్తము నేను రెండు గ్లాసుల సగం వాటర్ అయితే పోసుకున్నా. అంటే ఒక గ్లాసు సగము బియ్యానికి రెండు గ్లాసుల సగం వాటర్ అయితే పోసుకున్నా. ఇప్పుడు మూత అయితే పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మంచిగా అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉప్పు సరిపోకుంటే ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకుంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నాకు కొంచెం సరిపోలేదు కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని మూత అయితే పెట్టుకున్నా. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి కొంచెం లైట్గా వాటర్ అయితే ఉంది. ఇంకా పైన అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే కొద్దిగా అంటే ఒక సగం నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి. ఇక్కడ మాకు దగ్గు ఉందని మేమైతే నిమ్మకాయ అయితే ఏం వేసుకుంటలేము. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మంచిగా అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది, మిల్ మేకర్ బిర్యానీ. ఇంకా చూసిండ్రా, చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుందండి. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని ఆలోచిస్తుంటారు కదా, జస్ట్ కేవలము సోనా మసూరి బియ్యంతో ఈ విధంగా మిల్ మేకర్ బిర్యానీ చేసిండ్రు అనుకోండి, మీ పిల్లలైతే కడుపు నిండా పుష్టిగా అయితే తినగలుగుతారు.
ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? అంటే నేను ఈ బిర్యానీలో ఇంకేమైనా తక్కువ చేసినట్లయితే నాకు కామెంట్ ద్వారా అయితే తెలపండి. మీరు కామెంట్ చేస్తే నాకు కూడా అయితే తెలిసిపోతుంది. నెక్స్ట్ టైం ఇట్లా చెయ్యకుండా అయితే ఉంటాను, ఓకేనండి. Bye bye. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.